రాబోయేటి పార్టీ కోసం జెండా మోసిన కార్యకర్తల ఎన్నికలు, ఎంబడే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. వార్డు సభ్యులు కావచ్చు, సర్పంచులు కావచ్చు, వాటి తర్వాత ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు, జడ్పీటీసీలు కావచ్చు. ఇవన్నీ నిరంతరం పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు సంబంధించిన ఎన్నికలు. ఈ ఎన్నికలల్లో ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలం పనిచేసిన కార్యకర్తలను గెలిపించుకుందామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఈ ఎన్నికలల్లో నెగ్గాలంటే మొన్న చాలా గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులై కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క ఓట్లను ప్రభుత్వం కుట్రపూరితంగా తొలగించింది. భార్యకుంటే భర్తకు తీసేసిండ్రు, తండ్రికుంటే కొడుకు తీసేసిండ్రు, తల్లికుంటే బిడ్డకు తీసేసిండ్రు, అత్తకుంటే కోడలకు తీసేసిండ్రు.
Subscribe us and press the bell icon for more interesting updates.